Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర క్యాబినెట్ మళ్ళీ ఒకసారి స్పెక్ట్రమ్ వేలం వేయాలి అని నిర్ణయించింది. ఈ స్పెక్ట్రమ్ వేలం ద్వారా దాదాపు తొంభై ఆరు వేల మూడు వందల పదిహేడు కోట్లు ఆదాయం వస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. అయితే కీలకమైన సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ స్పెక్ట్రమ్ మాత్రం వేలంలో ఉంచటం లేదు. కీలకమైన అని అని ఎందుకంటున్నానంటే, ఎయిర్టెల్ అధికారికంగా మొన్న జరిగిన వేలంలో సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ స్పెక్ట్రమ్ మేము తీసుకోకపోవటం తప్పు, ఈసారి సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ వేలానికి పెట్టినప్పుడు నలభై వేల కోట్ల రూపాయలు వెచ్చించైనా దాన్ని కొనుక్కుంటాం అని చెప్పింది. అయితే ఈ సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ స్పెక్ట్రమ్ ఇందులో వేలానికి కేటాయించలే. సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ కాకుండా eight hundred, nine hundred, eighteen hundred, two thousand one hundred, two thousand three hundred, two thousand five hundred, three thousand three hundred ఈ బ్యాండ్స్ని వేలానికి పెట్టారు. మొత్తం ఇరవై ఆరు గిగా హెర్ట్జ్, మెగా హెర్ట్జ్ కాదు, గిగా హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలు అందుబాటులో ఉన్నాయని, ten thousand five hundred and twenty three mega hertz band వేలం వేస్తారని చెప్పారు. దీనికోసం ఒక కేంద్ర క్యాబినెట్ కార్యదర్శుల సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీ ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పుడు టెలికాం కంపెనీల దగ్గర ఉన్న స్పెక్ట్రమ్ని ఎలా వాడాలి, ఏవేవి రిలాక్సేషన్స్ ఇవ్వాలి వాళ్ళకి, యూసేజ్ ఇంక్రీజ్ చేయటానికి, స్పెక్ట్రమ్ అవైలబిలిటీని ఇంక్రీజ్ చేయటానికి, స్పెక్ట్రమ్ వాడకాన్ని పెంచటానికి ఏమేమి ఏమన్నా మార్చాల్సి ఉన్నాయా అన్న విషయం పరిశీలించడానికి ఈ క్యాబినెట్ కేంద్ర క్యాబినెట్ కార్యదర్శుల సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. అలాగే మెట్రో రైల్వే ప్రాజెక్ట్స్, మెట్రోని కాకుండా దాదాపు ఒక వెయ్యి ఇరవై కిలోమీటర్ల రైల్వే ట్రాక్ ఆధునీకరణ జరగాలని, అది రాజస్థాన్, అస్సాం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, నాగాల్యాండ్ ఈ స్టేట్లలో మెట్రో ట్రైన్స్ కానీ ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ ఏటీపీ అంటారు, వీళ్ళకి ఇవి ఏర్పాటు చేసి వీళ్ళ ఆ లైన్లో స్పెక్ట్రమ్ వాడుకోవటానికి సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ స్పెక్ట్రంలో ఈ ట్రాక్ ఏర్పాటు చేసే క్రమంలో వాళ్ళకి ఫైవ్ మెగా హెర్ట్జ్ స్పెక్ట్రమ్ సెవెన్ హండ్రెడ్ బ్యాండ్లో రైల్వేస్కి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించారు. దీనికోసం దాదాపు ఈ ప్రాజెక్టులకి ఈ రాష్ట్రాల్లో ఆ ఆధునీకరణ, ఈ ట్రాక్ ఆధునీకరణ జరగటానికి దాదాపు పన్నెండు వేల మూడు వందల నలభై మూడు కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక అంచనా వేశారు. దీనికి కూడా అప్రూవల్ ఇచ్చారు. ఎందుకు ఈ తొంభై ఆరు వేల కోట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే, యాక్చువల్గా ఎయిర్టెల్ వాళ్ళకి ఆరు సర్కిల్స్లో ఎయిర్టెల్ వాళ్ళకి ఆరు సర్కిల్స్లో వాళ్ళకి లైసెన్స్ అయిపోయింది. ఎక్కడెక్కడ ఫిబ్రవరి తొమ్మిది నాటికి అయిపోతుంది, ఒక సర్కిల్లోనేమో జూలైకి అయిపోతుంది. ఈ ఆరు సర్కిళ్లలో మేము ఇంకొక మూడు నెలలు ఎక్స్ట్రా వాడుకుంటాము అని చెప్పి ఎయిర్టెల్ గవర్నమెంట్కి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆల్రెడీ డబ్బులు కట్టింది. ఇక్కడ జమ్మూ కాశ్మీరు, ఒడిస్ ఒరిస్సా, బీహారు, యూపీ ఈస్ట్, వెస్ట్ బెంగాల్, అస్సాం. అలాగే వొడాఫోన్ ఐడియా వాళ్ళకి వెస్ట్ బెంగాల్, యూపీ వెస్ట్లో లైసెన్స్ అయిపోయింది. వాళ్ళు కూడా ఎక్స్టెన్షన్ ఒక మూడు నెలలు ఇవ్వండి, తర్వాత మేము లైసెన్సులకి మళ్ళీ అప్లై చేసి స్పెక్ట్రమ్ తీసుకుని స్పెక్ట్రమ్ లైసెన్స్ ద్వారా దాన్ని మళ్ళీ చేసుకుంటాము అని చెప్పి గవర్నమెంట్ని అడిగారు. దానికి కూడా ఒప్పుకున్నారు. రెండో అంశం ఏంటంటే అదానీ ప్లస్ జియో, రిలయన్స్ జియో. మరో విషయం ఏంటంటే అదానీ ప్లస్ జియో వాళ్ళు కూడా ఈ స్పెక్ట్రంలో పాల్గొని, వేలంలో పాల్గొని జియో వాళ్ళకు ఉన్నది కాకుండా అదనంగా దీంట్లో కూడా స్పెక్ట్రం తీసుకుంటారు, నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్లు ఎక్కువైన దృష్ట్యా అనేది ఒకటి. అదానీ గతంలో తనకున్న ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎయిర్పోర్ట్లలో ఓన్ నెట్వర్క్ క్రియేట్ చేసుకోవటానికి ప్లస్ నౌకాయానంలో ఉన్న అక్కడ ఈ రెండు ప్లేసెస్లో వాడుకోవటానికి మాత్రమే స్పెక్ట్రం తీసుకున్నారు గతంలో వేలంలో పాల్గొని లిమిటెడ్గా. ఈసారి మొత్తం టెలికాం రంగంలో అదానీ గ్రూప్ కూడా ప్రవేశిస్తుంది అని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసమని ఈ వేలంలో డబ్బులు వస్తాయని. ఇంకొక విషయం ఏంటంటే బిఎస్ఎన్ఎల్కి ఫోర్ జీ వాడుకోవటం బిగిన్ అయిన దృష్ట్యా బిఎస్ఎన్ఎల్ స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది కాబట్టి ఆ స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ ద్వారా కూడా ఈ ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని సమకూర్చుకున్న తరువాత నెక్స్ట్ వేలంలో seven hundred band, six hundred band వేలం పెడదాము. దీంట్లో కలిపితే ఈ మిగతా బ్యాండ్ల స్పెక్ట్రమ్ అమ్ముడు పోదు, అందరూ సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ కోసం పోటీ పడతారు. కాబట్టి ముందు సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ని పక్కన పెట్టి ఈ వేలం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ సెవెన్ హండ్రెడ్ బ్యాండ్ సపరేట్గా చేయొచ్చు, చేసుకోవచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే ఈ సంవత్సరం నుంచి ఫోర్ జీ నెట్వర్క్ కవరేజీని విస్తృతం చేస్తున్న దృష్ట్యా బిఎస్ఎన్ఎల్ స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ కూడా చెల్లించాల్సి వస్తుంది. దాని ద్వారా డేటా వినియోగం ద్వారా ఆదాయం ఏమన్నా పెరుగుతుందా అన్న అంశం పక్కన పెడితే, వేలం వేలం ద్వారా మనకేం సంబంధం లేదు. మనం మనకు ఆల్రెడీ స్పెక్ట్రమ్ ఇచ్చారు కాబట్టి మనకి ఫోర్ జీ కోసం ఇప్పుడు వాడుకోవటం బిగిన్ చేస్తున్నాం కాబట్టి మనం డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇది క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం.